అగ్నిహోత్రం పైకి లేస్తూ ఉంటే అలా పైకి లేచిపోతే ఆ ఇల్లు కాలిపోతుంది కనుక అగ్ని నిగ్రహించాలి అనుకున్నవాడు నీళ్లు తెచ్చి అగ్నిహోత్రం మీద పోసి అగ్నిని నియంత్రించినట్లు తనలోంచి పైకి లేచిపోతున్నటువంటి కోపాన్ని తనని తాను నిగ్రహించుకోగలిగినటువంటి ప్రజ్ఞాని నీళ్లు పోసి చల్లార్చిన వాడెవడుంటాడో వాడు ధన్యాత్ముడు. పురుషులలో ఎవడు ధన్యాత్ముడు అంటే ఆ కోణాన్ని దృష్టిలో పెట్టుకుని ధన్యాత్ముడు అని నిర్ణయం చేస్తారు. ధన్యాస్తే పురుషశ్రేష్ఠాః, పురుషుల యందు వాడు శ్రేష్ఠుడు. ఎవరు పురుషుడు అంటే ఆడా మగ అన్న భేదంతో అనుకోకండి, పురుషార్థము అంటాం. అంటే జీవుడు ప్రయత్నించి పొందవలసినది. ఎవరైనా సరే, స్త్రీ పురుష విచక్షణ కాదక్కడ, ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా చెయ్యవలసినది ఇది అంటే నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస, లోపల నుంచి పెల్లుబికిపోతున్న కోపాన్ని పరిశీలనం చేసుకుని దాని మీద నిగ్రహము అనబడేటటువంటి నీళ్లు పోసి చల్లార్చిన వాడెవడో వాడు ధన్యాత్ముడు. ఎందుచేత అంటే కోపమునకు ఒక లక్షణం ఉంది, అది బాగా విస్తృతి చెంది మనిషిని పట్టేసింది అనుకోండి, ఆ కోపము ముదిరిపోతే క్రోధం అంటారు. ఒకసారి క్రోధమునకు వశుడైపోయాడా ఎంతసేపట్లో కోపం క్రోధం అవుతుంది అంటే ఎవరూ చెప్పలేరు. ఒక్క రెండు క్షణాల సమయం చాలు, మనిషి క్రుద్ధుడైపోతాడు. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి. అసలు అంత కోపం వచ్చినవాడు ఏ పాపం చెయ్యడు అని అడుగు, ఏ పాపం చేస్తాడు అని అడగద్దండి. కోపానికి కాని మనిషి వశుడైపోయాడా ఈ పాపం చేస్తాడు ఈ పాపం చెయ్యడు అని చెప్పడం సాధ్యం కాదు. ఇక్కడ వరకే తప్పు చేస్తాడు, ఇది దాటి తప్పు చెయ్యడు అని మీరు నిర్ణయించలేరు. అందుకే క్రుద్ధ పాపం న కుర్యాత్కః, అసలు కోపానికి వశుడైన వాడు ఏ పాపం చెయ్యడు. క్రుద్ధో హన్యాద్గురూనపి, గురువునపి అంటే గురువు గారిని అని కాదు దాని అర్థం, సమాజమునందు పెద్దలైనటువంటి వారు అని కూడా చూడకుండా చంపేస్తాడు. క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ. కోపమునకు వశపడిపోయినటువంటి వ్యక్తికి నోటి మీద అదుపు పోతుంది. యుక్తాయుక్త విచక్షణతో ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి అనేటటువంటిది మర్చిపోయి తన నోటికి వచ్చినట్టుగా మాట్లాడేస్తాడు. అందుకే క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నదీక్షిపేత్. ఎంతటి భక్తులైన వారిని, ఎంతటి ధర్మాత్ముల్ని, ఎంతటి పెద్దలైనటువంటి వారిని కూడా వేలు పెట్టి ఎత్తి చూపించి విమర్శించి తక్కువ చేసి మాట్లాడడం అనేటటువంటిది కోపమునకు వశపడినటువంటి వాడి లక్షణం. అందుకే క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నదీక్షిపేత్. అందుకే మహర్షి స్వామి హనుమ నోటి చేత చెప్పబడినటువంటి మాటలు రామాయణాంతర్గతంగా మనకి అమృత భాండాలుగా అందించారు. ఆయన అంటారు, ఎవరు ఉత్తముడైనటువంటి వాడు అంటే యస్యముత్పదితం క్రోధం క్షమయైవ నిరస్యతి. కోపమునకు విరుగుడు ఎక్కడ ఉంటుంది అంటే సహనమునందు ఉంటుంది, క్షమ ఓర్పు ఎందు ఉంటుంది. కోపమునకు విరుగుడేది అంటే ఓర్పు ఒక్కటే. అందుకే యస్యముత్పలితం క్రోధం క్షమయైవ నిరస్యతి. లోపల నుంచి పైకొస్తున్న కోపాన్ని ఓర్పు అన్న పరికరంతో తీసేయడం అలవాటైన వాడు ఎవరుంటాడో వాడు యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే. పాము శరీరంలో కుబుసం పుడుతుంది. అది పాము శరీరం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కుబుసం విడిచిపెట్టింది పాము అంటారు. నా ఒంట్లో పుట్టిన కుబుసమే కదా, చాలా అందంగా ఉంది కదా అని పాము ఉంచుకోదు. పాము గరుకైనటువంటి నేల మీద పాకి తన ఒంటికి పట్టిన కుబుసాన్ని తాను విడిచిపెట్టేస్తుంది. అలా తనని ఆవహించినటువంటి కోపాన్ని పరిశీలనాత్మకమైనటువంటి ప్రవర్తన చేత ఎవడు విడిచిపెట్టేస్తాడో వాడు ధన్యాత్ముడు జీవితంలో.